హాయ్ అండి, welcome to cutie pie Geethu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకైతే రాతి గొరకల పులుసు అండి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించడానికి అయితే మేము ముందుకు వచ్చేసాను. అలాగే చేపను చేసే విధానాన్ని కూడా మీకైతే చూపిస్తున్నాను, చూసేయండి. మనము చేప జిగురుగా ఉంటుంది కదండి, ముందుగా చేతికి ముగ్గు కానీ ఏదన్నా పిండి కానీ చేతికి రాసుకుని చేపనైతే పట్టుకుని దాని తలనైతే ముందు తీసేయాలండి. ఎందుకంటే కదులుతూనే ఉంటుంది ఎంతసేపుని. మనం ముందు తలను తీసేసినట్లయితే మనం చేయడానికి ఈజీగా ఉంటుంది. దీనికి మా అత్తమ్మ స్కిన్ రిమూవ్ చేస్తారండి. ఆ స్కిన్ రిమూవ్ చేసుకునే వండుకుంటాం మేము. సో అది మీకు క్లియర్గా చూపించడం కోసం అయితే మీకు చేపను కూడా చేయడం మీకైతే చూపిస్తున్నాను, చూసేయండి. నెక్స్ట్ మనం పక్కనున్న రెక్కలను కూడా, I mean చేపకుంటాయి కదా అటు సైడ్ ఇటు సైడు, వాటిని కూడా తీసేయండి. వాటిని ఏమంటారు నాకు కరెక్ట్గా తెలియదు, నేనైతే <laughs> రెక్కలు అంటాను వాటిని. సో రెండు వైపులా అవి తీసేసిన తర్వాత చాలా అంటే చాలా ఈజీ అండి. స్కిన్ చాలా ఈజీగా రిమూవ్ చేస్తారు మా అత్తమ్మ. జస్ట్ ఆ సుత్త పట్టుకుని ఇలా లాగితే వచ్చేస్తుందండి. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం బెట్టు చేసే ఇవి చాలాసేపు ఏడిపించాయి మా అత్తమ్మని. కొంచెం చెయ్యి బాగాలేదండి మా అత్తమ్మకి, అందుకు లాగడం కొంచెం కష్టమైంది. చూడండి ఏ విధంగా లాగుతున్నారో. ఇలా పట్టుకుని ఇలా స్ట్రైట్ మొత్తం ఒకసారి వచ్చేస్తుందండి చాలా నీట్గాని. ఆ తర్వాత రెడ్గా ఉంటుంది ఫిష్ అయితే మొత్తం ఇది. ఇవి తాటి చెట్టు ఎక్కి కళ్ళు కూడా చూసారా ఏ విధంగా వచ్చేసిందో. తాటి చెట్టు ఎక్కంటండి కళ్ళు కూడా తాగుతాయంటే ఈ గొరకలు. మా చిన్నాన్నగారు వాళ్ళ చెరువులో ఉన్నాయి. వర్షానికి బయటకు వచ్చేస్తే ఆయన తీసుకొచ్చి అయితే ఇచ్చారు మాకు. ఒక ఆరో ఎన్నో ఇచ్చారు, మీకు చూపిస్తాను. అవి కూడా చూడండి ఎన్ని ఉన్నాయి అనేది. అవి కదులుతూ ఉన్నాయండి, బతుకున్న చేపలను తీసుకొచ్చారు. ఈ గొరకలు మనకి ఎక్కువసేపే బతుకున్నాయి. మెక్ తల కోసేసాక కూడా తల కూడా చాలాసేపు కదిలాయండి చేపలవి, అంత ఇదిగా ఉన్నాయి. ఇంకా సైడ్ కూడా అయితే తీస్తున్నారు, చూసారు కదా ఏ విధంగా తీసి. అలా తీసిన తర్వాత అయితే దాకలోకి అయితే వేసి చూడండి ఎంత రెడ్గా ఉందో ఈ చేప. వీటిలో శన కూడా చాలా ఎక్కువే ఉందండి, అది కూడా చూపిస్తాను చూద్దరు కానీ మీరు. చూసారా బతికే ఉన్నాయి అన్ని చేపలుని, ఎలా కదులుతున్నాయో చూడండి, ఓ ఎగిరిపోతున్నాయి. నేనైతే ఫస్ట్ టైం తినడము. అదిగో చూడండి అందులో శన చాలా ఉంది చేపల్లోని. సో దీనికి కూడా అలాగే మా అత్తమ్మ స్కిన్ అయితే తీసేస్తున్నారు. అలా తీసేసిన తర్వాత చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. నెక్స్ట్ వీటిని క్లీన్ చేసుకోవాలండి నీట్గా. ఒక రెండు నుంచి మూడు సార్లు అయితే మనము కడుక్కోవాలి వాటర్ వేసుకుని. ఫస్ట్ టైం అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసాము. శననైతే కడిగేసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము, ఎందుకంటే కలిసిపోతుందండి శన, అప్పుడు కొంచెం డ్యామేజ్ అయింది, అందుకు కలిసిపోతుంది మొత్తం. మరి రెండోసారి కూడా వాష్ చేస్తారు. ఇంకొకసారి కూడా వాష్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. అంటే పిండితో చేసాం కదండి చేపలు, సో ఆ పిండి మొత్తం పోయేలాగా మనము కడిగేసుకుంటే ముగ్గు కానీ పిండి కానీ దేంతో అయినా చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇదండి, చేసి కడిగేసి లోపలైతే పెట్టేసుకున్నాం మేము. నెక్స్ట్ కర్రీకి ఏమేం కావాలి, అది ఏం చేయాలి అనేది మీకు ప్రాసెస్ అంతా క్లియర్గా చెప్తాను, చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే పులుసులోకి కరివేపాకు అండి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి మీరు. ఒక గుప్పెడు కరివేపాకుని అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాము. అలాగే ఇందులోకి ఏంటంటే జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయ వీటిని అయితే పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మీరు కావాలనుకుంటే లవంగాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఈ నాలుగే యాడ్ చేసుకుంటాము, జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయలు. ఇవి ఎలా అంటే రెండు ఉల్లిపాయలు తీసుకున్నామండి, ఒక రెండు స్పూన్ల జీలకర్ర తీసుకున్నాము, అలాగే రెండు స్పూన్లు ఏమో ధనియాలు తీసుకున్నాము. ఎందుకంటే జీలకర్ర వేసుకోవాలండి, మనకి నీసు వాసన ఉంటుంది. ఈ నాలుగుని కలిపి పేస్ట్ అయితే చేసేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నామండి. ఏమేంటండి, రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకోండి, పులుసులోకి బాగుంటుంది. ఈలోపు మనం దాక పెట్టుకుని దాకలో కొద్దిగా నూనె వేసుకుని ఇందులోకి మనము పచ్చిమిరపకాయలను అయితే వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఈ పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ని కూడా మనము ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కరివేపాకును కూడా అందులోకి అయితే వేసేయండి. ఇవన్నీ వేసేసి ఒక్కసారి కలుపుకోండి. అదే మగ్గాలి కదా మరి, ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకోండి. ఇలా అయిన తర్వాత మనము ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోండి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయానండి, చింతపండు నానబెట్టుకోవాలి కదండి, పులుసు కదా మరి ఇది. సో చింతపండుని కూడా నానబెట్టుకుని ఒక కోడిగుడ్డు సైజు చింతపండుని అయితే తీసి ఒక గిన్నెలో నానబెట్టుకున్నాం మేము. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల కారం వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అన్నిటినీ కూడా ఇందులోకి అయితే వేసేసుకోండి. చూసారు కదా, అన్ని చేపలు వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోండి. మసాలా చేప ముక్కలకు పట్టేలాగా కలిపిన తర్వాత మూత వేసి ఒక్క ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వండి. శన ఏం చేస్తారంటే ఒక క్లాత్లో కట్టేసి అట్టు పెట్టుకున్నామండి మేము. అది తర్వాత పులుసు మరిగేటప్పుడు వేసుకోవచ్చు, అది కంగారు లేదు. సో మనకి అయితే మగ్గిపోయినాయండి. ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులపనైతే ఇందులోకి వేసేసుకుంటున్నామండి. అలా పులపనంతటినీ వేసిన తర్వాత మళ్ళీ పులుసు ఇంకొక పది నిమిషాలు, ఒక పావు గంట మరగనిచ్చుకుంటే మన పులుసు అయితే రెడీ అయిపోతుందండి. మూత వేసేసి ఒక పది నిమిషాల పాటు మరగనిచ్చుకుంటే సరిపోతుందండి. మనం శనని ఇందులోనే మూట కట్టేసి వేసేసుకోవాలండి. అంతేనండి, మన టేస్టీ టేస్టీ రాతి గొరకల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ పులుసు. నేను ఫస్ట్ టైం తిన్నాను, నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Keep watching. Bye bye.